Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శుభనామంలో Holy Happy Home Wings YouTube channel ద్వారా వాక్యం వింటున్నటువంటి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవ, సర్వోన్నతుడవైన దేవా, నీకు వందనాలు ప్రభువా. ప్రభుతో పయనం అనే ఈ కార్యక్రమాన్ని నైనా అనేక సంవత్సరాలుగా నీ యొక్క సన్నిధానంలో ప్రభువా కనిపెట్టి ప్రార్థించి ప్రభువా అనేకులకు ఆశీర్వాదకరముగా ఉండునట్లుగా నైనా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నందుకు మీకు వందనాలు ప్రభువా. మీరు ఆశీర్వదిస్తున్నందుకు, అనేకులకు ప్రయోజనకరముగా ఉంచినందుకు నీకు వందనాలు. వాక్యమును నాయన చదువుట, వాక్యమును నాయన ధ్యానించుట, వీటి మీద మా మనసు నుంచి మరెక్కువ నీ విషయాలు నాయన పరలోక సంబంధమైన జ్ఞానమును సంపాదించుకోవడానికి మీరు కృప చూపించుతున్నందుకు వందనాలు ప్రభువా. ఈరోజు కూడా మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి నాయన. ఈ మాటల ద్వారా నాయన మా హృదయములలో గొప్ప కాంతి వెలిగింప చేయమని వేడుకొంటూ ఉన్నాం. మా హృదయములలో ప్రభువా నీ గురించినటువంటి జిజ్ఞాస మాకు దయచేయండి ప్రభువా. నీ నామానికి మహిమ తెచ్చుకోమని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటుండగా ప్రారంభం నుండి ముగింపు వరకు మీరే సహాయం చేసి నడిపించమని, నీ ప్రజలతో మీరే మాట్లాడమని యేసయ్య శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, ఈరోజు ఆదికాండము 19వ అధ్యాయము 29వ వచనాన్ని మనం చదువుకొని మనం ముందుకు వెళ్దాం. ఆదికాండము 19వ అధ్యాయము 29వ వచనం. దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రాహామును జ్ఞాపకం చేసుకొని లోతు కాపురమున్న పట్టణములను నాశనము చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నశించిపోకుండా అతన్ని తప్పించెను. ఈ మాటను మరలా మీరు అండర్లైన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ చాలా ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనకు దేవుడు చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుడట ఆ మైదాన పట్టణములను నాశనము చేసినప్పుడు లేక పాడు చేసినప్పుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకున్నాడట. దేవుడు అబ్రహామును ఎందుకు జ్ఞాపకం చేసుకున్నాడు? ఆ మైదాన పట్టణాలు ఏంటి? ప్రియులారా, ఈ విషయాలు మనం ఈరోజు ధ్యానం చేద్దాం. ఆ మైదాన పట్టణాలంటే సొదొమ గొమొర్రా ప్రాంతాలు లేక పట్టణాలు. సొదొమ గొమొర్రా పట్టణాలని దేవుడు నాశనం చేశాడు అని చాలాసార్లు మనం విన్నాం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క పాపం అనేది విపరీతం అయిపోయింది. దయచేసి ఆదికాండం 18వ అధ్యాయంలోనికి రండి.
18వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చూస్తే అక్కడ దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదనా అని వివరంగా చెప్తూ ఉన్నారు. నేను ఒక కార్యనిమిత్తం వచ్చాను, అది నేను నీకు వివరిస్తాను అని చెప్పడం జరిగింది ప్రియులారా. అక్కడ రెండు విషయాలు ప్రస్తావించారు. ఒకటేంటంటే అబ్రహాము ఏ విధంగా అయితే భవిష్యత్తులో ఆశీర్వదించబోతున్నాడో, ఆశీర్వదించబడబోతున్నాడో దాని గురించింది అయితే, రెండవది సొదొమ గొమొర్రాల గురించినటువంటి విషయం. ఈ 20వ వచనం చదువుతున్నాను. యెహోవా, సొదొమ గొమొర్రాలను గురించిన మొర గొప్పది గనుక వాటి పాపము బహుభారమైనది గనుకను నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొరచొప్పుని వారు సంపూర్ణముగా చేసిరో లేదో చూచెదను, చేయని ఎడల నేను తెలుసుకుందుననెను. ఈ విధంగా చేయబోయేటువంటి కార్యాన్ని ముందుగానే అబ్రహాముతో దేవుడు మాట్లాడడం మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. చేయబోయేదాన్ని ముందుగానే అబ్రహాముతో దేవుడు చెప్తున్నాడంటే అబ్రహాము యొక్క విశ్వాసము, అబ్రహాము యొక్క నమ్మకత్వము, దేవునితో అతను మెసిలేటువంటి విధానం, ఆయన దేవునికి ఎంత నమ్మకస్తుడుగా ఉన్నాడో దీన్ని చూస్తే మనకు అర్థమవుతుంది ప్రియులారా. దేవునికి నమ్మకమైన వాడు, ప్రియమైన వాడు కాబట్టి ఆయన ఏ దాపరికం లేకుండా జరగబోయే విషయాల్ని ముందుగా అబ్రహాముతో దేవుడు ప్రస్తావిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున దేవునికి అంత ప్రియమైనటువంటి వారుగా, దేవుణ్ణి మహింపరిచేటువంటి భక్తి చేసేటువంటి వారుగా అబ్రహాములాగా మనం కూడా ఉంటే దేవుడు మనకు కూడా భవిష్యత్తును తెలియచేస్తాడు, జరగబోయేటువంటి వాటిని ముందుగానే తెలియచేస్తాడు అనేది నేర్చుకుంటున్న సత్యం ప్రియులారా. అబ్రహాము దేవునికి అంత నమ్మకస్తుడు. అందుకే సొదొమ గొమొర్రా పట్టణాల పరిస్థితి చాలా భయంకరంగా ఉన్నది. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ పాపంతో నిండుకొని ఉన్నారు అని దేవుడు అబ్రహాంతో చెప్పడం జరిగింది. వెంటనే దేవుడు ఈ మాటలు చెప్తూ ఉంటే అబ్రహాముకు మరొక విషయం గుర్తొస్తూ ఉంది. అదేంటంటే అదే ప్రాంతానికి సమీపంలో తన యొక్క బంధువుడు, తన రక్త సంబంధికుడైనటువంటి లోతు కుటుంబము నివసిస్తూ ఉన్నారు. ఆ లోతు కుటుంబం ఏమవుతుంది? దేవుడు అక్కడికి వెళ్తున్నాడు, ఆ ప్రాంతాన్ని నాశనం చేయబోతున్నాడు, వారందరూ పాపం చేసి బహుభయంకరమైన జీవితాన్ని జీవిస్తున్నారు, దేవుడు వారి లెక్క తేలుస్తానంటున్నాడు, ఆ ప్రాంతం ఏమైపోతుంది, ఆ ప్రాంతంతో పాటు మరి నా బంధువులు ఏమైపోతారు అని వారి గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు. అబ్రహాము యొక్క ఆలోచన అంతా తన యొక్క బంధువుడైనటువంటి లోతు గురించినటువంటిదై ఉన్నది. వెంటనే ఇక తెగించి దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు, ధైర్యం తెచ్చుకున్నాడు. నా బంధువుడు, నా బంధువు కుటుంబము నశించిపోకూడదు, వారు దేవుని కృపకు పొందుకోవాలి, వారు నశించిపోవడము నాకు ఇష్టం లేదు అని వారు నిలిచి ఉండాలి, వారు దేవుని కృపను పొందాలనేటువంటి తాపత్రయంతో దేవునితో ఇలా మాట్లాడుతున్నాడు. చూడండి 23వ వచనం. అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లా నేను దేవునితో మాట్లాడుతున్నాడు ఈ మాట, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయుదువా? ఆ పట్టణములో ఒకవేళ 50 మంది నీతిమంతులు ఉండిన యెడల దానిలోనున్న 50 మంది నీతిమంతుల నిమిత్తము ఆ స్థలము నాశనము చేయక కాయవా అని అడుగుతున్నాడు. ఆ పట్టణంలో అనగా సొదొమ గొమొర్రా పట్టణాల్లో 50 మంది నీతిమంతులు ఉంటే ఆ పట్టణాన్ని కాపాడుతావా? ఆ ప్రజలందరూ దుష్టులే, మాకు తెలుసు, మేము కూడా వారి గురించి విన్నాం. అయితే ఈ రోజున మేము అడుగుతున్నాం, అక్కడ నీతిమంతులుంటే, ఒక 50 మంది నీతిమంతులుంటే ఆ పట్టణాన్ని కాపాడుతావా నాయనా అని దేవునికి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఆ 50 మంది నీతిమంతులు ఎవరై ఉంటారు? ఆ నీతిమంతులు ఎవరు? ఆ ప్రాంతంలోని నీతిమంతులు ఎవరై ఉంటారు? ప్రియులారా, ఆయన దృష్టిలో ఆ 50 మంది నీతిమంతులంటే లోతు, లోతు గురించిన కుటుంబము, లోతు దగ్గర పనిచేసేటువంటి వారు అని ఈ రోజున ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ప్రియులరా, అంతకుముందే మనం చదివితే అబ్రహాము దగ్గర కూడా పనివారు ఉన్నారు. అబ్రహాము కుటుంబం ఉన్నది, అబ్రహాము దగ్గర పనివారు ఉన్నారు. అక్కడ మనం చూస్తే అబ్రహాం దగ్గర 318 మంది మనకు తన ఇంట పుట్టి అలవర్చబడిన వారు ఉన్నారని మనం చూస్తూ ఉన్నాం. చూడండి, 14వ అధ్యాయము 14వ వచనం మనం చూస్తే, అబ్రహాము తన తమ్ముడు చెరపట్టబడినని విని తన ఇంట పుట్టి అలవర్చబడిన 318 మండుగురిని వెంట పెట్టుకుని దాను మట్టుకు ఆ రాజులను తరిమెను. అబ్రహాం దగ్గర ఎంతమంది ఉన్నారు? 318 మంది ఉన్నారు. తన దగ్గర పుట్టి పెరిగి తన శిక్షణలో తన ఆధ్వర్యంలో నేర్చుకున్నవారు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు. అబ్రహాము చాలా భక్తిపరుడని నేను మొదట మీకు పరిచయం చేశాను. ఎంత భక్తిపరుడంటే, ఎంత దేవునికి నమ్మకమైన వాడంటే, తరచూ దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ ఉండేవాడు. అబ్రహాముకు అన్ని విషయాలు చెప్తూ అబ్రహాముతో ముచ్చటించేవాడు. అబ్రహాము కూడా అదేవిధంగా దేవునికి ఆతిథ్యం ఇచ్చేవాడు, దేవుని మాట వినేవాడు. ఈ రోజున అబ్రహామును మనం చూస్తూ ఉంటే అబ్రహాము ఎంత భక్తిపరుడో అర్థమవుతూ ఉంది. అబ్రహాము దగ్గర పుట్టి పెరిగినటువంటి వారి యొక్క చిట్టాలో మనం లోతును కూడా మనం చూడొచ్చు ప్రియులారా. ఎందుకంటే లోతు కూడా చాలా కాలము అబ్రహాము దగ్గరే ఉన్నాడు. అబ్రహాము యొక్క భక్తి జీవితాన్ని చూశాడు. అబ్రహామును దగ్గరగా ఉండి పరిశీలన చేశాడు. కాబట్టి ఎంతో కొంత ఖచ్చితంగా ఆ దేవదేవుని ఆరాధించి దేవుని మహింపరిచే విధంగా భక్తి చేయగలడు, అతను కూడా నీతిమంతుడే అని అబ్రహాము చూస్తూ ఉన్నాడు. అబ్రహాము తన యొక్క బంధువుడైనటువంటి లోతును, లోతు కుటుంబాన్ని నీతిమంతుల యొక్క చిట్టాలో చూస్తూ ఉన్నారు, నీతిమంతులుగా వారు భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే తన మీద తనకు నమ్మకం ఉంది ప్రియులారా, తన భక్తి మీద తనకు నమ్మకం ఉంది. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే 318 మందిని తయారు చేశానో, నా దగ్గర ఉన్నటువంటి వారందరినీ ఒక క్రమశిక్షణతో భక్తి మార్గంలో నడిపించానో, లోతు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయినా సొదొమ గొమొర్రా ప్రాంతంలో నివసిస్తున్నా అక్కడ కూడా తన భక్తిని తాను కాపాడుకుంటాడు అనే నమ్మకాన్ని ఇక్కడ చూపిస్తున్నట్లుగా మనకు అర్థమవుతోంది. అందుకే ఆ ప్రాంతంలో ఉన్న తన బంధువుడైనటువంటి రక్త సంబంధికుడైనటువంటి లోతు కుటుంబము నీతిమంతుల యొక్క జాబితాలో ఉంటుంది అని ధైర్యంగా ఉండి ఇక్కడ దేవుని దగ్గర విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ప్రభువా, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనం చేస్తావా లేకపోతే కాపాడుతావా అంటూ ఉంటే చూడండి, దేవుడు ఖచ్చితంగా నేను నీతిమంతులను కాపాడుతానని అభయం ఇచ్చాడు, వాగ్దానం ఇచ్చాడు ప్రియులారా. చూడండి, ఇతని దగ్గర చాలామంది కాపరులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. కానీ అతని యొక్క విశ్వాసం ఏంటంటే అంతమంది మరి మంచి క్రమశిక్షణ మార్గంలో నడవకపోయినా కనీసం ఒక 50 మంది అన్నా ఉంటారులే అనే ధైర్యం. లోతు కుటుంబం, లోతు దగ్గర పనిచేసేటువంటి వాళ్ళు, వాళ్ళందరూ మంచి మార్గంలో నడుస్తారు. వాళ్ళని ఎంత తక్కువలో తక్కువలో తీసేసినా ఖచ్చితంగా ఒక 50 మంది అన్నా ఉంటారులే అన్న నిరీక్షణ అబ్రహాముకున్నది. కానీ అది తర్వాత తర్వాత చెదిరిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే అబ్రహాము దేవుని అడిగినప్పుడు యాక్సెప్ట్ చేశారు, 50 మంది ఉంటే ఖచ్చితంగా నేను కాపాడుతాను అని చెప్పేసి అన్నారు. ఆ మాటల్లో అతనికి ఏమర్థమైందంటే అక్కడ అసలు 50 మంది కూడా లేరు అన్నట్టుగా. అందుకే ఆ తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఒక 5 మందిని తగ్గించాడు. 45 మంది ఉంటే ఖచ్చితంగా కాపాడుతాను అని మరలా దేవుడు అంటూ ఉన్నాడు. మరలా అబ్రహాం అంటున్నాడు, అయ్యా మరలా అక్కడ ఇంకొక 5 తక్కువగా ఉంటే 40 మంది ఉంటే ఆ 40 మందిని బట్టి కూడా నేను కాపాడుతాను అని దేవుడు అంటూ ఉన్నాడు. మరలా అప్పటికీ ఆగలే, 40 మంది నుంచి చివరికి 10 10 10 కూడా తగ్గించి చివరికి అంటున్నాడు, అయ్యా అయ్యా ఒక్క 10 మంది ఉంటే వారిని నాశనం చేయకుండా ఉంటావా? ఆ పైన ఉన్నటువంటి 40, ఇక్కడున్న 10, ఆ 40 మంది 10, ఆ 40 మంది పనివాళ్ళు అయితే ఈ 10 మంది కేవలం లోతు కుటుంబమే. అయ్యా పనోళ్ళు ఎటు పోయినా కానీ కనీసం లోతు అయితే ఖచ్చితంగా నిలబడతాడు, తన కుటుంబం అయితే నిలబడుతుంది, ఆ నమ్మకం ఉంది. కాబట్టి లోతు కుటుంబాన్ని బట్టి నేను గోజాడుతున్నాను, మొరపెట్టుకుంటున్నాను. ఆ 10 మందిగా లోతు కుటుంబం ఉంటే కనుక లోతు కుటుంబాన్ని బట్టి అయినా కాపాడుతావా అని చెప్పేసి అంటాం జరిగింది ప్రియులారా. దేవుడు అన్నాడు చివరిగా, ఖచ్చితంగా కాపాడుతాను. అక్కడ ఒక 10 మంది ఉంటే ఆ 10 మందిని బట్టి నాశనము చేయక యుందును అని చెప్పేసి దేవుడు మాట ఇవ్వడం జరిగింది ప్రియులారా. చూడండి, తన రక్త సంబంధికులైన తన బంధువులైన వారి కుటుంబము నశించిపోకూడదు, కొంతమంది నీతిమంతులైనా కానీ బ్రతికి బట్టగట్టాలి అనేది అబ్రహాము యొక్క విశ్వాసం. తన బంధువులు ఎవరూ నశించిపోకూడదు అనేటువంటి తలంపు ఎంత గొప్పదో కదండి. అలాంటి ఆలోచన మనం చేయగలుగుతున్నామా? మన వారి కొరకు, మన బంధువుల కొరకు మనం ఈ విధంగా దేవుని దగ్గర మాటి మాటికి మొరపెట్టేవారిగా, ప్రార్థన చేసి బ్రతిమలాడుకునేవారిగా, వారు నాశనం కాకుండా వారు కాపాడబడాలి, వారు రక్షించబడాలనేటువంటి తపన మన హృదయాలకి వస్తూ ఉందా? ఈరోజు ఆలోచన చేద్దాం ప్రియులారా. అబ్రహాము తన యొక్క బంధువుడైన లోతు కుటుంబం కొరకు ఇన్ని మారులు మరి దేవుని దగ్గర విజ్ఞాపన చేస్తున్నాడు, మాటి మాటికి ప్రార్థన చేస్తున్నాడు, మాటి మాటికి అడుగుతున్నాడు. అడిగాను కదా, మరలా కోపడతాడేమో అని ఆలోచన రావటంలే, బ్రతిమలాడుకుంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి సహవాసము దేవునితో చేస్తూ ఉన్నాడు. దేవుడు కూడా ఈ విధంగా అడుగుతుంటే అబ్రహామును భరిస్తున్నాడు తప్ప అబ్రహాం మీద చికాకు పడలేదు, కోపపడలేదు, లేక విసిగించుకోలేదు ప్రియులారా. ఈ రోజున మనం కూడా ఈ విధమైనటువంటి ఆలోచనలు కలిగి ఉండాలి. మన వారెవరు నశించిపోకూడదు అనేటువంటి ఆ భారము మనలోనికి రావాలి. వారి కొరకు విజ్ఞాపనలు చెయ్యాలి ప్రియులారా. నశించిపోకూడదు అనేటువంటి తలంపు మనలోనికి పుట్టునుగాక. ప్రియులారా, ఈ విధంగా చేసినటువంటి ప్రార్థన దేవుడు విన్నాడు అని ప్రారంభంలోని మనము చదివాం, నేర్చుకున్నాం. చూడండి, మరొకసారి అక్కడికి వచ్చేద్దాం. ఆదికాండం 19వ అధ్యాయం 29వ వచనం. దేవుడు ఆ మైదాన పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకుని, ఆ సమయంలో అబ్రహామును దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు అని వ్రాయబడింది ప్రియులారా. అనగా అబ్రహాము చేసిన ప్రార్థన, అబ్రహాము చేసినటువంటి విజ్ఞాపన దేవుడు గుర్తుంచుకున్నాడు. అబ్రహాముకు దేవుడిచ్చిన మాటను నిలబెట్టుకోవాలని దాని కొరకు చూడండి మరి లోతు కుటుంబాన్ని బయటకు తీసుకురావడం జరిగింది ప్రియులారా. అక్కడ ఎవరెవరు ఉన్నారు? లోతు, లోతు భార్య, లోతు కుమార్తెలు మాత్రమే వచ్చారు. అల్లుళ్ళు కూడా రాలేకపోయారు. పనివాళ్ళు అంటే పనివాళ్ళు కూడా అట్టే పోయారు. అందరూ కూడా ఆ సొదొమ గొమొర్రా ప్రజలతోనే కలిసిపోయారు. ఆ ప్రాంతంలో ఆ యొక్క పట్టణాల్లో వారు కూడా కలిసిపోయి నశించిపోయారు ప్రియులారా. కానీ తర్వాత మనం చూస్తాం, లోతు ఇద్దరు కుమార్తెలు మాత్రమే చివరికి దేవుడు అనుగ్రహించే కృపకు పాత్రులయ్యారు. తర్వాత నశించిపోకుండా నీతిమంతుల యొక్క చిట్టాలో నిలబడ్డారు. అప్పటి వరకు మనం చూస్తే చూడండి, అబ్రహాము చేసిన ప్రార్థనను బట్టి లోతు తన కుటుంబాన్ని దేవుడే కాపాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు నీవు చేసే ప్రార్థనను బట్టి నీవు ఎవరి గురించి అయితే ప్రార్థన చేస్తున్నావో వారి కుటుంబాన్ని దేవుడు రక్షిస్తాడు, దేవుడు వారి కుటుంబాన్ని ఆదరిస్తాడు, వారికి సహాయం చేస్తాడు అని ఈరోజు మనం నేర్చుకుంటున్నాం. కాబట్టి మనం కూడా అబ్రహాము చేసినట్లుగా ప్రార్థన చేసే కుటుంబములుగా మన బంధువుల కొరకు, మన రక్త సంబంధికుల కొరకు వారు నశించిపోకుండా ప్రార్థన చేసే కుటుంబాలుగా ఉండునుగాక.
అలాంటి కృప దేవుడు మనకిచ్చునుగాక. అలాంటి భారభరితమైన ఆత్మను దేవుడు మనకిచ్చి మన ద్వారా మనమందరము ప్రార్థనలు చేసేటువంటి వారముగా ఉందాం. దేవుని కృపకు మనం నోచుకుంటూ మన యొక్క బంధువులను కూడా దేవుని కృపకు నోచుకునే వారిగా సిద్ధపరుద్దాం. ప్రియులారా, లోతు కాపురమున్న పట్టణమును నాశనము చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నశించకుండా అతన్ని తప్పించెను. లోతును తప్పించిన దేవుడు, లోతును రక్షించిన దేవుడు మన కుటుంబములను, మన బంధువర్గమును కూడా తప్పించి రక్షించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన యేసు ప్రభువా, మీకు వందనాలు. కృప చూపించినందుకు వందనాలు ప్రభువా. మేము మా వారి కొరకు, మా రక్త సంబంధికుల కొరకు, మా బంధువుల కొరకు వారు నశించిపోకుండా రక్షించబడే విధానంలోనికి వచ్చినట్లుగా మీరు కృప చూపించండి ప్రభువా. లోకములో పాపము, లోకములో దుష్టులు అనేక మంది చెలరేగుతూ ఉన్నారు. ఎంతోమంది ప్రభువా వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారయ్యా. నాయనా, మీరు నాయన లోకంలో ఉన్న దుష్టులను నశింపజేసే సమయంలో నీతిమంతులు నశించిపోకుండా ప్రభువా మీరు కాపాడమని వేడుకుంటూ ఉన్నాం ప్రభువా. లోతును అబ్రహాము సిద్ధపరచుకున్నట్లుగా మేము కూడా ప్రభువా మా బంధువులను మేము సిద్ధపరచుకోవడానికి లోకంలోనికి రాబోతున్నటువంటి ఉగ్రత నుండి మేము మా కుటుంబంతో పాటుగా మా బంధువులు, మా రక్త సంబంధికులందరూ కూడా రక్షించబడడానికి, పాపంలో పడిపోకుండా, పాపులతో కలిసి నశించిపోకుండా మేమందరము కుటుంబ సమేతముగా మా బంధువర్గమంతటితో కలిసి తప్పించబడడానికి, నీ రాజ్యంలోనికి చేరుటకు, నీ దయ పొందుటకు మీరు కృప చూపించమని వేడుకుంటూ ఉన్నాం. అలాంటి ప్రార్థనలు సలిపేవారిగా, అలాంటి శిక్షణలు మా వారికి, మా కుటుంబానికి, మా బంధువులకి ఇచ్చేవారిగా మమ్మల్ని సిద్ధపరచమని నజరేయుడైన యేసయ్య శక్తి కలిగిన నామములో ప్రార్థన చేసి బ్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసమును, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య రక్షణ ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ వాక్యం విన్న ప్రతి వారికిని, గ్రహించిన ప్రతి వారికిని తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. యెహోవా మీకు తోడైండునుగాక. యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.